నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam స్మార్ట్ కిడ్జ్ పాఠశాల క్రీడా ప్రాంగణంలో స్పోర్ట్స్ మీట్ అట్టహాసంగా ప్రారంభమైంది. తొలుత పాఠశాల విద్యార్థులు ఫ్లాగ్స్తో మార్చ్ ఫస్ట్ అందరినీ ఆకట్టుకుంది. ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ అధ్యక్షులు లింగాల కమల్ రాజ్, పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య, పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్యలు విద్యార్థుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా లింగాల కమల్ రాజ్ ప్రసంగించారు. పోటీలు క్రీడా నైపుణ్యాలను వెలికితీస్తాయన్నారు. విద్యార్థుల్లో పోటీతత్వాన్ని పెంచి ఉన్నతంగా ఎదిగేలా దోహదపడతాయని అన్నారు. కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ విద్యార్థులను ఆల్రౌండర్లుగా తీర్చిదిద్దుతున్నామని పేర్కొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పాఠశాలలకు సంపూర్ణ సహకారాన్ని అందించడం అభినందనీయమని వివరించారు. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Z P Chairman of Khammam and a leading position of social activities like Swachh Bharat Abhiyan and Harit inspire others. He encourages to stand on one's own feet and keep moving in the direction desired to go. Yeah, sir has inaugurated. Now we can play our games. Sir. Are you ready children? Sports instill plenty of values that help students.
Okay sir.
Thank you, sir. Thank you so much. Shall we start? Yes, now our sports meet is going to start. Yes, our chief guest has waved the flag. Maintain silence. You can see here musical chairs. If you are sick children, you can enjoy the game. Whatever you said, it's really true. Now let us. Uh, Thank you, sir, for giving your precious time for us and our children for giving.
ఈ పాఠశాల కరస్పాండెంట్ మిత్రుడు సోదరుడు కృష్ణ చైతన్య గారు, అలాగే వారి సతీమణి, అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తూ, నేను అంటున్న యూనివర్సిటీ స్థాయిలో ఏర్పాటు చేసిన చైతన్య గేమ్స్ అంటే సహజంగా చాలా ప్రైవేట్ పాఠశాలలో ఆటలు అనేది ఉండవు. అది కూడా ఈ ఈ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలకి అసలే ఆడించడం అనేది ఉండదు. కానీ స్మార్ట్ కిడ్స్ పాఠశాల మరి అంటే క్రియేటివిటీని పెంచడం కోసం, మీలో ఉన్నటువంటి మరి ఆ క్రీడా స్ఫూర్తిని కూడా పెంచడం కోసం ఇప్పటి నుంచే ఇటువంటి ఈ పోటీలు ఈ నిర్వహించడం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే చిన్నప్పటి నుంచే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ ఏంటనేది బయటికి తీయడం కోసం ఇది ఉపయోగపడుతుంది. వాళ్ళలో ఇంట్రెస్ట్ని పెంచడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకని చిన్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ని లేకుండా చేస్తే మనం ఎంత తయారు చేయాలన్నా తల్లిదండ్రులు తయారు చేయడానికి కూడా అవకాశం ఉండదు. వాళ్ళని స్విమ్మర్ చేయాలని లేకపోతే స్పోర్ట్స్ మ్యాన్ చేయాలని అనుకున్నా కానీ అది సాధ్యం కాదు. ఇప్పటి నుంచి మరి వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేసినట్టయితే తప్పకుండా వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ బయటపడుతుంది. ఆ తర్వాత కంటిన్యూషన్గా మరి హయ్యర్ స్టడీస్లో కూడా దాన్ని కంటిన్యూ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేసినటువంటి మరి మిత్రుడికి మరొకసారి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, టీచర్స్ కూడా చిన్నపిల్లలు కాబట్టి చాలా పేషెన్స్ తోటి దీన్ని డీల్ చేస్తూ ఉన్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. Thank you for all.